Hello friends, welcome back to our channel. ప్రతి ఒక్కరికి భవిష్యత్తు ప్రణాళిక తప్పనిసరి. ముఖ్యంగా అరవై ఏళ్ల తర్వాత భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పటి నుంచే కొంత డబ్బును జమ చేస్తుండాలి. వయసు మీద పడిన తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇది ఉద్యోగస్తుల వరకు అయితే సాధ్యమవుతుంది. మరి రైతుల పరిస్థితి ఏంటి? వారు అరవై ఏళ్లు నిండిన తర్వాత వ్యవసాయ పనులు చేయడానికి వారి ఆరోగ్యం సహకరించదు. అనారోగ్యంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో రైతులకు అండగా ఉండేందుకు కేంద్రంలో మోదీ ప్రభుత్వం ముందుకు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా పేద ప్రజలతో పాటు రైతులకు కూడా చాలా పథకాలు అమలు చేస్తోంది. ముఖ్యంగా రైతుల కోసం కేంద్రంలోని మోదీ సర్కార్ ప్రత్యేక పథకాలను రూపొందించింది. వారికి అండగా నిలిచినేందుకు ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది. అయితే ఈ పథకాలన్నీ సాగు చేస్తున్న రైతులకే భరోసా కల్పిస్తున్నాయి. అరవై ఏళ్లు నిండిన చాలామంది వ్యవసాయ పనులకు దూరంగా ఉంటున్నారు. అలాంటి సమయంలో వారికి ఎలాంటి ఆదాయం అంటూ ఉండదు. తోడుగా అనేక ఆర్థిక ఇబ్బందులు వారిని బాధిస్తూ ఉంటాయి కూడా. రైతుల సమస్యలను కేంద్రం గుర్తించింది. వారికి పీఎం కిసాన్ మాన్ ధన్ యోజన పేరుతో ఒక పెన్షన్ స్కీమ్ను తీసుకువచ్చింది. ఈ స్కీమ్లో చేరిన వారు అరవై ఏళ్లు నిండి ఉండాలి. ఆ తర్వాత వారికి ప్రతి నెల మూడు వేలు చేతికి వస్తుంది. ఫైనాన్షియల్ సెక్యూరిటీ అందించే ఈ స్కీమ్ను చిన్న రైతులు అంటే తక్కువ భూమి ఉన్న రైతుల కోసం మాత్రమే రూపొందించింది. వృద్ధాప్యంలో వాళ్ళు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకొచ్చింది. ఈ స్కీమ్లో పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య వయసున్న రైతులు చేరొచ్చు. రైతుల పేర్లు దేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల భూమి రికార్డుల్లో తప్పనిసరిగా నమోదై ఉండాలి. అంతేకాదు, రెండు ఎకరాల వరకు సాగు భూమి ఉండాలి. ఈ పథకంలో చేరితే అరవై ఏళ్లు దాటితే ప్రతి నెల కనీసం మూడు వేల రూపాయలు పెన్షన్ అందుకుంటారు. ఈ మొత్తం వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఈ స్కీమ్లో చేరిన రైతు మరణిస్తే వారి భార్య లేదా భర్తకు ఆ రైతు పొందుతున్న పెన్షన్లో సగం మొత్తం ఫ్యామిలీ పెన్షన్గా వస్తూ ఉంది. ఈ ఫ్యామిలీ పెన్షన్ను రైతు భార్య లేదా భర్త మాత్రమే తీసుకోగలుగుతారు. ఈ పథకంలో చేరిన వారు అరవై ఏండ్లు వచ్చేంత వరకు ప్రతి నెల యాభై ఐదు నుంచి రెండు వందల రూపాయల వరకు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అరవై ఏళ్లు పూర్తి కాకముందే రైతు మరణిస్తే వారి జీవిత భాగస్వామి ఈ స్కీమ్ను కొనసాగించవచ్చు. రైతులు ఎంత డిపాజిట్ చేస్తారో దాన్ని ఆధారంగా కేంద్రం నెల పెన్షన్ డిపాజిట్ చేస్తుంది. నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ రావాలంటే పద్దెనిమిది ఏండ్ల రైతు ప్రతి నెల యాభై ఐదు, నలభై ఏళ్ల రైతు ప్రతి నెల రెండు వందల రూపాయలు ప్రీమియం డిపాజిట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.